పంచభూతాలతో కూడిన సమస్త సృష్టి కూడా ఆంతరిక యజ్ఞంలో దగ్ధమైపోవాలి. ఆ జ్ఞానాగ్ని యందు సర్వకర్మలు దగ్ధమైపోయే స్థితి వస్తే కానీ బ్రహ్మనిష్ఠుడు కాలేవు కదా, అంతేనా కదా? కాబట్టి జ్ఞానాగ్ని ఎంతగా ప్రజ్వరిల్లితే అంత వ్యష్టి సమిష్టి కర్మలన్నీ అందులో దగ్ధమైతే అంతగా నువ్వు బ్రహ్మనిష్ఠుడు అవుతావు. అప్పుడు ఏ ప్రాణి ఏ జీవి శరీరంలోకైనా నువ్వు సంకల్పం మాత్రం చేత ప్రవేశించగలవు, ఆ చైతన్య స్థితిని అనుభవించగలుగుతావు, ఆ చైతన్య స్థితిలో మార్పు చేయగలుగుతావు. నువ్వు బ్రహ్మనిష్ఠుడు అంటే అంత సమర్థత రావాలి. చిన్న నిప్పు కణంలాగా ఉన్నావు అనుకో, పెద్ద గాలి వస్తే ఆగిపోతుంది. అది పెద్ద కార్తీలాగా ఉందనుకో, అప్పుడు చిదగ్ని స్వరూపం కదా ఇది. మరి చిదగ్నిని ఆర్పగలిగే శక్తి ఉంది దేనికైనా. చిదగ్ని కుండ సంభూత దేవకార్య సముద్యత చదువుకున్నాం అక్కడ, కానీ అది స్వానుభూతిలో ఉండాలి. అది నేను చెప్పేది. చిదగ్ని కుండం ఎక్కడుంది ఇప్పుడు? మన లోపలే ఉంది. అదేగా ఇందాక నేను చెప్పింది అంతర్యాగం. దేవకార్యాలకు అప్పుడు నువ్వు ఉపయోగపడతావు, దైవ ప్రణాళికకు అర్హత సాధిస్తావు, అది సముద్యత. వీటన్నింటినీ సాధనాపరమైన అర్థాలుగా చూసుకోవాలి. చదువుకుంటూ పోతే ఏముండదు అందులో.